Hi hello guys, welcome to Vinay TV. మన ఈరోజు టాపిక్ వచ్చేసి నా సామిరంగా movie review గురించి తెలుసుకుందాం. నా సామిరంగా బాగుందండి సినిమా. అంతా విలేజ్ బ్యాక్ డ్రాప్ స్టోరీ. నాగార్జున గారు అయితే యాక్టింగ్ ఇరగదీసేశారు. అది కాక ఈ మూవీలో అల్లరి నరేష్ గారు, రాజ్ తరుణ్ ఇద్దరు హీరోలు, నాగార్జునతో కలిపి ముగ్గురు హీరోలు. అల్లరి నరేష్ కామెడీ టైమింగ్ భారీగా ఉంటుంది. ఫైట్ సీన్లు కూడా చాలా బాగున్నాయి. డైరెక్టర్ విజయ్ గారు బాగా తీశారు సినిమా. కింగ్ ఆఫ్ కొత్తలో విలన్ రోల్ చేసిన అతని ఈ సినిమాలో కానీ విలన్ రోల్ చేశారు, మలయాళం అతను షబీర్ అని. ఆయన కూడా యాక్టింగ్ ఇరగదీసేశారు, బాగా చేసేసినారు. మీర్నా అంటే మనం జైలర్ మూవీలో రజనీకాంత్ తీసిన తమిళ హీరోయిన్. ఆయమ్మ అల్లరి నరేష్ గారికి హీరోయిన్గా చేశారు ఆ మూవీలో. నాగార్జునకి ఆషిక హీరోయిన్గా చేసింది. ఆమె వచ్చి కన్నడ ఆయమ్మ. ఆమె కూడా యాక్టింగ్ అయితే ఇరగదీసేసింది. అల్లరి నరేష్ వైఫ్ అయితే క్యారెక్టర్ అయితే చాలా ఇయర్స్ అయింది రాజ్ తరుణ్ హిట్ పడి. రాజ్ తరుణ్ గారికి కానీ అల్లరి నరేష్ గారికి కానీ మంచి రోల్ అయితే ఇచ్చారు. ఇంకా ఫైట్ సీన్లు చాలా బాగున్నాయి. విలేజ్ బ్యాక్డ్రాప్ స్టోరీ కాబట్టి ఇంకా మన తెలిసిందేదే మన్మధుడు. ఇంకా మన్మధుడు అన్నాక ఆ మాత్రం ఉండాలా, కొన్ని కొన్ని ఉంటాయి చూడండి. సినిమా అయితే చాలా బాగుంది. ఫైట్స్ డ్రాప్ స్టోరీ కాబట్టి అక్కడక్కడ కొన్ని కొన్ని సీన్లలో బోర్ కొట్టొచ్చు, కానీ సినిమా అయితే పర్లే చూడొచ్చు, బాగానే ఉంది. అల్లరి నరేష్ గారు నాగార్జున గారికి తమ్ముని క్యారెక్టర్గా చేశారు. టైమింగ్ కానీ మన అల్లరి నరేష్ గారు కూడా ఫైటింగ్ సీన్లు కానీ అతనికి కానీ పెట్టారు, బాగానే ఉంది. అది ఇప్పుడు మనకి తెలిసినంత వరకు అయితే అల్లరి నరేష్ కామెడీ టైమింగ్ అయినా కరెక్ట్గా ఇస్తారు, సెంటిమెంట్ టైమింగ్ అయినా కరెక్ట్గా ఇస్తారు. అందరూ ఓన్లీ కామెడీ టైమింగే కామెడీ టైమింగే అంటారు, కానీ సెంటిమెంట్ కూడా బాగానే పండిస్తారు. రాజ్ తరుణ్ అంటే చాలా ఫ్లాప్స్ వచ్చినాయి ఈ మధ్య, అంత కనపడకపోవడంలో ఈ దీంట్లో మంచి రోలే దక్కింది అనుకోవచ్చు. మంచి రోల్ అయితే వచ్చింది నాగార్జునకి. ఆ ఊర్లో చాలామంది భయపడతారు. అది ఫైటింగ్ సీన్లు అవి ఇవి చాలా ఉంటాయి. ఇది ఒక విలేజ్ బ్యాక్డ్రాప్ స్టోరీ, ఫ్యామిలీతో వెళ్ళి బాగా ఎంజాయ్ చేయొచ్చు. ఇది అది కాక ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ మూవీ కాబట్టి. Thank you for watching guys. Please like, share and subscribe.